ఇంకొక పాస్టర్ గారు దాని మీద ఇంకొక మా అనువాదాన్ని పట్టుకొచ్చారు. ఏమని? రాముడు మీరు ఏకపత్ని వ్రతుడు అంటున్నారు, రాముడికి చాలామంది భార్యలు అని.
హ్మ్. ఆహా! అవును.
నేను రాజుగారు రాజుగారు నేను అప్పుడు రామాయణ సిరీస్ చేస్తున్నాం.
<chuckles> ఉందది. ఓకే.
అప్పుడు ఆశ్చర్యం వేసింది, రాముడికి ఎంతమంది భార్యలా, రామాయణంలో ఉందా, ఇది ఎక్కడి నుంచి కొత్తగా వచ్చిందని.
<chuckles> ఆ!
సరే పాపం సరిగా ఎక్కడన్నా చెప్తారేమో అనుకున్నాం. మొత్తానికి సరిగా చెప్పారు. చూసిన తర్వాత నేను రాజుగారు ఎలా నవ్వుకున్నామంటే, మంథర కైకేయికి చెప్తోంది, పిచ్చి కైకేయి, ఎన్ని రోజులు నీ అందానికి నువ్వు కౌసల్యామాతని తక్కువ చూపు చూశావు, ఇప్పుడు రాముడు గనక రాజ్యపట్టాభిషిక్తుడు అయ్యాడా ఆమె రాజమాత అవుతుంది, నీ మీద పగ తీర్చుకుంటుంది, నువ్వు ఆమెకి దాసిగా ఉండాలి, నీ కొడుకు జీవితాంతము రాముడికి దాసిగా ఉండాలి, నువ్వు రాముడి అంతఃపురములోని స్త్రీలకి ఊడిగము చెయ్యాలి అన్న.
ఆ! ఆ! హ్మ్.